Hi friends, welcome to my channel. నేను మరో అప్డేట్ మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే వాలంటీర్లకి అయితే గుడ్ న్యూస్ మన చంద్రబాబు గారు చెప్పారు. అందుకంటే వాళ్ళని ఆల్రెడీ విధుల్లోకి తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ జీతాలు కూడా ఇవ్వ ఇవ్వ ఇవ్వనున్నట్టయితే మన సీఎం సర్కారు చెప్పడం జరిగింది, కూటమి సర్కారు. దాని గురించి కూడా మీకు పూర్తిగా వివరాలు ఇస్తాను. ఈ వివరాలను తెలుసుకునే ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక పింఛన్దారులకి అయితే కొంతమందికి షాకింగ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. ఈ నేడే ఈ నిత్యావసర సరుకులు అయితే ఒక పంపిణీ చేయబోతున్నారు. ఒక ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు ఐదు వస్తువులు ఇవ్వబోతున్నారు. దాని గురించి కూడా మీకు పూర్తి వివరాలు ఇస్తాను. అలాగే అక్టోబర్లో నెలలో వాలంటీర్లు కూడా ఉద్యోగ భద్రత గురించి కూడా తెలియబో తెలియజేస్తున్నారు. ఆ విషయాన్ని కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ విషయాలు తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ నేటి నిత్యావసర నిత్య అవసర సరుకులు పంపిణీ జరుగుతుంది. రెండు లక్షల మంది లబ్ధిదారులకు సాయం పంపిణీ అయితే సిద్ధంగా ఉందనేసి మన ఏపీ సర్కార్ చెప్తోంది. అలాగే వరద నష్టానికి అంచనా అయితే ప్రారంభించారు. కంట్రోల్ రూమ్ నుంచే పర్యవేక్షణ చేస్తున్నట్టు మన అధికారులు చెప్తున్నారు. ఈరోజు ఏవేవి నిత్య అవసరమైన సరుకులు పంపిణీ చేస్తారో దాని గురించి కూడా మీకు చెప్తాను. అలాగే ఈ ఎక్కడి నుంచి కూడా చేస్తారని కూడా చెప్తాను, ఎవరు చేస్తారని కూడా. మనకి గ్రా ఇక్కడ వరద బాధితులకి జరిగినటువంటి నష్టానికి వాళ్ళకి గ్రామ వార్డు సచివాలయం పరిధిలో వరద బాధితులకు ఇరవై ఐదు కిలోల బియ్యం, అలాగే ఒక కిలో కందిపప్పు, ఒక లీటర్ వంట నూనె, అలాగే పంచదార రెండు కిలోల పంచదార, రెండు కిలోల ఉల్లిపాయలను, అలాగే రెండు కిలోల బంగాళదుంపలను ఇవ్వాలన్నట్టు రెండు బ్యాగులుగా చేసి పంపిణీ చేయనట్టయితే జరుగుతుందనేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే ముందుగా ఎక్కువగా ముంపోయిన గురైన ప్రాంతాల్లో పంపిణీ చేపట్టమని, మిగతా ప్రభావిత ప్రాంతాల్లో పంపిణీ జరుగుతుందనేసి తెలిపారు ఆయన. అయితే ఈఫోస్ ఈఫోస్ మిషన్ల ద్వారా మిషన్ల ద్వారా లబ్ధిదారులను వివరాలను నమోదు చేసి పంపిణీ చేయడం అయితే జరుగుతుందనేసి ఆయన మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఒక్క రోజులోనే నిత్యావసరాల సరుకులు పూర్తిగా పంపిణీ చేసేందుకైతే చర్యలు తీసుకుంటున్నామంటే చర్యలు తీసుకుంటున్నామంటూ మంత్రి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇప్పటికే కనీసం సుమారు రెండు లక్షల మంది బాధితులకు గుర్తించడం అయితే జరిగిందనేసి మంత్రి మనోహర్ గారు అయితే వెల్ల వెల్లడించడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా అలాగే వరద ముంపు అయినటువంటి ప్రతి కుటుంబాన్ని నిత్యావసర వస్తువులు ఖచ్చితంగా అందిస్తామనేసి ఆయన చెప్పడం జరిగింది. రే ప్రతి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, అలాగే రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఆధార్ కార్డు నమోదు ద్వారా పంపిణీ చేస్తామనేసి మంత్రి గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వరద బాధితులకు దెబ్బలు తిన్నటువంటి వాళ్ళందరికీ కూడా గ్యాస్ స్టవ్ మరమ్మతులు అనేటువంటి సంబంధించిన ఉచిత సేవలు కూడా మేము అందిస్తాము అని చెప్పడం జరిగింది. తర్వాత ఈ వాలంటీర్లకు కూడా గుడ్ న్యూస్ ఏంటంటే మనం మనం సీఎం చంద్రబాబు గారు చెప్పేది ఈ వరద బాధితుల్లో ఆదుకునేదానికి సహాయ చర్యల కోసం అక్కడ ఉన్నటువంటి వరదల పడ్డ ఏరియాల్లో ఏ ఏ మండలాలు ఏ జిల్లా పడ్డాయో అక్కడ ఉన్నటువంటి వాలంటీర్లని విధుల్లోకి తీసుకోమనేసి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి వాళ్ళు వాళ్ళకైతే ఈ ఉన్నటువంటి ఎవరైతే రిజైన్ చేయకుండా అయితే ఉన్నారో వాళ్ళని తీసుకోవడం, వాళ్ళకి ఫోన్లు ఇవ్వడం, వాళ్ళకి కొత్త సిమ్ కార్డులు కూడా ఇస్తాము తదుపరి నెలలో, ఇప్పుడు ఈ చర్యలు అయిపోయిన తర్వాత అని చెప్పడం జరిగింది. అలాగే విధుల్లోకి తీసుకుంటున్నాము, వచ్చే నెల మీకు రావాల్సిన జీత బకాయిలు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే రెండు మూడు నెలలు రావాల్సింది రెండు నెలలు ఇస్తారనేసి అయితే మనకు చిన్న సమాచారం ఉంది. ఎందుకంటే జూలై నెల అనేది పూర్తిగా వాలంటీర్లని విధుల్లోకి తీసుకోలేదు కాబట్టి అది ఇవ్వ ఇవ్వలే ఎవరు అనేసి చిన్న సమాచారం తప్ప అది వేరే ఏం లేదు. అదైతే అధికారికంగా మనకేం చెప్పలేదు ఫ్రెండ్స్. అలాగే ఈ పింఛన్దారులకి ఏంటంటే ఈ కొత్తగా కొంత చాలా రాష్ట్రాల్లో కానీ కొన్ని జిల్లాల్లో కానీ ఏం చేస్తున్నారంటే వాళ్ళ వేరే దగ్గరలోని కొంతమంది ఫేకులు పెట్టేసి ప్లాస్టిక్ తమ్ముళ్ళు పెట్టేసి తీసుకుంటున్నారనేసి ఒక చిన్న సమాచారం రావడంతో ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి బయోమెట్రిక్ల్ని ఫింగర్ పెట్టేటువంటి బయోమెట్రిక్ల్ని కొత్తగా ఎల్ వన్ అనేసి వచ్చాయి. అవి పంపిణీ చేయాలి. వాటి ద్వారా అయితే ఏలు ముద్రలు, ఏ ఫేక్ ఏలు ముద్రలు, ప్లాస్టిక్ ఏలు ముద్రలు అయితే తీయడం కుదరదు అనేసి చెప్తున్నారు. కాబట్టి వాటిని కూడా కొనుగోలు చేసి కొత్త ఏలు ముద్రలు పెట్టి చేయాలని చూస్తున్నారు. కొత్తగా డివైజులతో ఈ పంపిణీ చేయాలనేసి పింఛన్లు చెప్తున్నారు. అలాంటివి అయితే వస్తే ఈ ప్లాస్టిక్ పెట్టి ఎవరైతే పింఛన్లు అయితే ఫేక్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. తర్వాత అక్టోబర్ నెలలో కొత్తగా ఉన్న వాలంటీర్లను కూడా నియమిస్తారనేసి కూడా ఆలోచనలు అయితే మన ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి వరద బాధితులని దగ్గర సహాయ చర్యలు తీసుకునేటువంటి జరిగింది కాబట్టి ఇంకా మిగతా వాళ్ళని కూడా తీసుకోవాలనేసి వీళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళని కూడా కొత్తగా రిక్రూట్మెంట్ తీసుకోవడమా లేదా రిజైన్ చేసిన వాళ్ళని ఎలా తీసుకోవాలనే ఆలోచనతో కూడా ప్రభుత్వం అయితే ముందుకు ఆలోచిస్తుంది. కాబట్టి ఈ వాలంటీర్లకైతే వచ్చే నెలలో అయితే ఖచ్చితంగా విధుల్లో తీసుకునే ఆలోచన అయితే మన ప్రభుత్వం ఉంది. అది ఒక ప్రకటన కూడా మనకి ఈ వరద బాధితుల చర్యలు పూర్తయిన తర్వాత అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వాలంటీర్లు అయితే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకైతే లైన్ క్లియర్ అయిపోయింది. వాలంటీర్లకి ఖచ్చితంగా వాలంటీర్లని విధుల్లోకి తీసుకుంటున్నారు కాబట్టి ఆల్రెడీ తీసుకున్నారు వరద బాధితులకి. ఇంకా మిగతా ఏరియాలో కూడా వాళ్ళ గురించి కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పినటువంటి సమాచారాన్ని మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పులు ఏమైనా మన్నించండి ఫ్రెండ్స్. Bye friends.